రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి తల్లిదండ్రులు కొడుకు పుట్టాలి, వారసత్వం నిలవాలి, వృద్ధాప్యంలో బాసటగా నిలవాలి అనే కుతూహలంతో కొడుకులను కంటారు. ఆ దుర్మార్గులను కన్న ఫలితమే ఇది అంటూ రోదిస్తున్న వృద్ధులు. వృద్ధుల ఆస్తిపాస్తులు లాక్కుని వారిని వేధించి ఇబ్బంది పెట్టిన మండల, డివిజన్, జిల్లా పరిధిలో నిజ న్యాయ నిర్దేశిత కమిటీ ఉంటుంది. కానీ ఆ కమిటీ సభ్యులు ఇటువంటి సమస్యలు పట్టించుకున్న రూపురేఖలు లేవు అంటూ రోదిస్తున్న బాధితులు.
బతుకు నీదెంత బతుకు గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఎన్నాటలు వేటలు అవసరమా మనుజా, మనుజా, ఏ మారి.
నమస్తే, చెప్పండి.
సార్, మాది పుల్ల బంజర్ అండి.
ఓకే.
నా పేరు రవి అండి. మాకు వచ్చేసి మేము ముగ్గురు అన్నదమ్ములు.
ఓకే.
ఒక అన్న వచ్చేసి దత్తత వెళ్ళిండు నూజివీడు దగ్గర. మేమిద్దరు ఇక్కడ ఉంటాం. మాకు ఒక మాటలు రాని అక్క ఉంది.
ఓకే.
దాని పర్పస్గా ఇది జరిగింది. అయితే మా నాన్నగారు మాకు, మా అన్నకి మాకు ఉన్న వ్యవహారంలో ఆ ఇల్లు వదిలేసి నేను ఒక అరెకరం పొలం తీసుకుని బయటకు వచ్చానండి.
ఓకే.
మా నాన్నగారి కింద ఒక 4 ఎకరాలు ఉంది.
ఓకే.
దాంట్లో 3 ఎకరాలకి మాకు చెరొక ఎకరన్నర ఇచ్చారు.
ఓకే.
దాని నుంచి బయటకు వచ్చేసామండి అరెకరం తీసుకొని. నేను బయటకు వచ్చిన తర్వాత మా నాన్నే మా అన్న టార్గెట్ చేసి తిట్టడం కొట్టడం చేశారు, ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే.
తర్వాత అక్కడ ఈ గోల తట్టుకోలేక తర్వాత అక్కడి నుంచి పక్క ఇంట్లోకి అద్దెకుంటూ ఉంటున్నారండి. అక్కడ కూడా ఉంచకుండా బాగా గొడవ చేసి తాగి చికాకు చేసి ఇంట్లోంచి బయటకు వెళ్ళగొట్టాను. అక్కడ కూడా గొడవ చేస్తుంటే వీళ్ళు తట్టుకోలేక నూజివీడు దగ్గర మా రెండో దత్తత వెళ్ళిన అన్నయ్య దగ్గర అక్కడ ప్లేస్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారండి.
ఓకే. ఓకే.
దాని పర్పస్గా ఈయన దగ్గర ఉన్న ఒక ఎకరం అప్పు అయిన కారణంగా ఒక ఎకరం అమ్ముకున్నారండి.
ఓకే.
అది అమ్మటానికి లేదు, అది అమ్మితే నాకు 15 లక్షలు కావాలని డిమాండ్ చేశారు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లోనే.
ఆహా.
అయినా కానీ సరే మాకు ఉన్న తరుణంలో అమ్మేశారు, అది అమ్మేశారు.
ఓకే.
అమ్మి అతను ఉన్న అప్పులు అవన్నీ తీర్చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆ పొలం అమ్మిన ఆయన కొన్న ఆయన దున్న ఇట్లా
ఓకే. ఓకే. అంటే పొలాన్ని డిమాండ్ చేస్తున్నారు, అది మాదే అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
మాదే అని డిమాండ్ చేస్తుండు. మా నాన్న ఆస్తి అది, నువ్వెవరు కొంటాక ఇదని ఇబ్బంది పెడుతుండు. తర్వాత ఈ కంప్లైంట్ ఇట్లా చేస్తున్నాను మేడం, స్టేషన్లోకి వెళ్ళామండి.
ఎస్ఐ గారు, హరిత గారు ఉన్నారు ఇప్పుడు.
ఎస్ఐ గారి దగ్గరికి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాం.
ఓకే.
ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే ఇది వచ్చేసి సివిల్ మ్యాటర్ అమ్మా, నేను చేసేది ఏం లేదు, ఆర్డీఓ గారిని కానీ ఎవరిని కలవకుండా అని చెప్పారు.
ఓకే.
సరే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళామండి. ఆర్డీఓ గారు ఒక లెటర్ ఇచ్చారు. ఏది?
ఆర్డీఓ గారు ఎవరు? రాజేంద్ర గౌడ్ గారు, కల్లూరు ఆర్డీఓ.
రాజేంద్ర గౌడ్ గారు, కల్లూరు ఆర్డీఓ గారు ఇక్కడ రాసి ఎంఆర్ఓకి రాస్తున్నా, పోయి చూపెట్టండి అన్నారు.
ఓకే.
చూపెట్టండి. అక్కడికి వెళ్తే ఏమైంది, ఇది నేను కాదు చేసేది, వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఆర్ఐ కానీ ఆర్డీఓ గారు కానీ చేసేది, నేను చేసేది కాదని ఆయన మాకు ఎటువంటి న్యాయం చేయలేదండి.
ఆర్డీఓ గారు.
కాదు, ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ గారు.
ఇంకా ఇదంతా గోళ ఎందుకని ఎక్కడికి పోయినా కానీ మళ్ళీ ఏమంటున్నారు వాళ్ళు, తిడుతున్నారు. మొన్న మొన్న రిజిస్ట్రేషన్ చేసినందుకు అరిచారు ఐదని ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన గారి పేరే చెబుతున్నారు.
ఎవరు?
వీళ్ళు అధికారులు కానీ నాయకులు కానీ.
అధికారులు. Okay okay.
దీనివల్ల ఇంకా మాకు ఎటువంటి న్యాయం చేయట్లేదని ఇవాళ.
అంటే ఇప్పుడు మీరు ఏ రకంగా న్యాయం జరగాలని కోరుకుంటున్నారు? అసలు మీ సమస్య చెప్పండి.
మాకు అసలు ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఈ అమ్మిన వాళ్ళని న్యాయం చేయాలి కదండి.
ఓకే.
ఇప్పుడు అతను వచ్చేసి ముందే చెప్పాడు, ఏదా కొన్న అతను, నాకు ఎటువంటి ఇబ్బంది కొన్నా కానీ నా పొలం నాకు ఇవ్వాలంటారు, నా డబ్బులు నాకు ఇచ్చేయాలన్నారు. దానివల్ల ఇప్పుడు మేము అతనికి డబ్బులు, వాళ్ళు వచ్చి డబ్బులు అని డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
ఆయనకి డబ్బులు ఇవ్వలేము, ఇటు మనం న్యాయం జరగాలి.
అంటే ఆల్రెడీ ఆయన పొలం ఆయన అమ్ముకుని వాడుకున్నది కాక మళ్ళీ దీనికి కూడా అడ్డం తిరుగుతున్నాడు.
అట్ట దిగుతుంటాం.
ఓకే
మిగతా మా అక్క పేరు మీద ఉన్న ఒక ఎకరం ఉందండి, మా అమ్మది మా అక్క పేరు మీద ఇచ్చామండి.
ఓకే. అదే డఫ్ ఎవరు ఉన్నారని చెప్పి.
ఆమె కూడా పెళ్లి కాలేదు కాబట్టి మా వీళ్ళ దగ్గరే ఉండదు, కానీ మా నాన్న కింద ఒక ఎకరం ఉంచాం.
ఓకే ఓకే.
అట్లా దానికి కూడా ఇబ్బంది పెడుతుంటాం. ఇప్పుడు మా నాన్న ఆటోలో పంచుకున్న నా 2 ఎకరాలు కూడా ఇట్లే టాటర్లో తిట్టడం, పోతే కనుక మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం, మందు దాగి చేస్తాం ఐదని బెదిరిస్తుంటాం.
ఓకే.
ఆల్రెడీ పోయినసారి ఒక ఇదే విషయం మీద వాళ్ళ ఇంట్లో ఏదో డిస్ట్రిబ్యూట్ అయ్యి కొంచెం వాళ్ళు ఏదో గొడవలు జరిగి మందు తాగితే మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా కానీ మమ్మల్ని ఇరికిచ్చారండి కేసులో, ఎట్లా కేసు పెట్టి.
ఓకే ఓకే.
ఇప్పుడు మాకు న్యాయం జరగాలని ఇవాళ ఆర్డీఓ దగ్గర కూర్చున్నామండి.
ఈరోజు వెళ్ళారు. ఓకే.
ధర్నా చౌకులో ధర్నా చేస్తుండగా వీళ్ళు ఇంకా జరిగిందండి ఈ గొడవ.
అంటే ఇప్పుడు ధర్నా చౌక్లో ధర్నా చేశారు. ఓకే.
ధర్నా చేసాము. ఎస్ఐ మేడం గారు ఏం చేసింది, మీకెందుకు నేను న్యాయం చేస్తానని చెప్పారు.
ఓకే.
దాని పర్పస్గా అది తీసుకొని వచ్చే తరుణంలో ఇంక ఎదురుంగి వీళ్ళు వచ్చి బైక్తో గుద్ది మా మీద దౌర్జన్యం చేసి కొట్టిపోయారు, కొడుతున్నారు.
ఇప్పుడు ఆ ధర్నా చౌక్లోనే మీకు ఏమైనా మీ మీద ఏమన్నా దౌర్జన్యం జరిగిందా? ఏమన్నా వాళ్ళు మీ మీదకి రావటం కానీ?
ధర్నా మేడం గారు చెప్పారు. మేడం గారు చెప్పాక యువతలకు వచ్చేస్తున్నాం మేము వచ్చేస్తున్నాం మేడం గారి మాట మీద.
మీరు వచ్చేస్తున్నారు. ఓకే ఓకే. ఎస్ఐ గారి మాటకి మీరు లోబడి ఓకే.
ఎస్ఐ గారు లోబడి వచ్చేసినాం. ఆ వచ్చే తరుణంలో ఎదురుగా బైక్తో వచ్చి గుద్ది మమ్మల్ని కొట్టి ఇలా చేశారండి.
కొట్టారు. వీడియో ఎవిడెన్స్లు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయండి, ఉన్నాయండి, సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
వాళ్ళు కొట్టినట్టు కానీ సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఓకే ఓకే.
అది సార్ జరిగింది.
సరే సరే సరే. ఈ సమస్యకు సంబంధించి తగిన అధికారికి మేము సిఫార్సు చేసి దాన్ని బట్టి అలాగే తప్పకుండా.
ఓకే సార్, మాకు కొంచెం న్యాయం చేయాలని కోరుకున్నాం సార్.
అలాగే మీ అమ్మా నాన్నగారి దగ్గర నుంచి కూడా మాకు ఒక వాంగ్మూలం కావాలి.
Compulsory sir.
వాళ్ళు ఎందుకంటే మీది కాదు, ఏదైనా జెన్యున్ అయితేనే మేము చేస్తాం.
Okay okay sir, మాకు కావాల్సింది కూడా అదే సార్.
అది ఇప్పుడు మీరు నిజం చెప్పారనో లేకపోతే
జెన్యున్ మీరు మంచి దాంట్లో ఉన్న మంచిదనం చెడుదనం చూసి దాన్ని బట్టి మీరు డిసైడ్ చేయండి.
ఇప్పుడు మీ అమ్మా నాన్నగారు ఏదైతే కోరుకున్నారో అదే చట్టం కూడా ఒక రూల్ ప్రకారం ముందుకెళ్తుంది.
ఓకే.
ఓకేనా? సరే, మంచిది.
Okay, thank
మీకు ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు? మీకు ఎటువంటి సమస్య అయితే
భూమి ఎవరికి ఇవ్వనండి. ఇక పంచిపెట్టిన భూమి చెరువుకి ఎకరన్నర పంచిపెట్టా కొడుకులకి ఇవ్వను. నా భూమి నాకు కావాలి, మేము బతకాలి, మా తనంతరం పంచుకోమానండి కారణం ఆ భూమిని. అప్పుడు వరకు నా యాండోర్లో ఉండేటట్టు చేయండి సార్. ఇల్లు వాకిలన్నా
ఇల్లు ఉన్న భూమి మొత్తం మీ ఆధీనంలో ఉండాలి, మీ తనంతరం వాళ్ళు పంచుకోవాలి.
పంచుకోవాలి.
అప్పటి వరకు ఏ కొడుకు కూడా దాని మీద
వెళ్తాకి లేదు,
గొడవ చేయటం కానీ నా భూమి నాకు కావాలని చెప్పడం కానీ మీకు అడ్డు రాకూడదు మీకు కోరుతున్నారు.
అంతే సార్.
మేము ఆర్డీఓ గారికి ఒకటే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈ వయసులో మేము చాలా ఇబ్బందికి గురవుతున్నాము. మా భూమి కానీ మా ఇల్లు కానీ మా పర్యవేక్షణలోనే ఉండాలి. ఇక నుంచి మా తనంతరమే వాళ్ళు పంచుకోవాలని చెప్పేసి వీళ్ళు ఆరోపిస్తున్నారు. దీని మీద ఆర్డీఓ గారు ఖచ్చితంగా చర్యలు తీసుకొని వీళ్ళకి భూమి ఇళ్ళే అనుమతాలుగా ఉండేలాగా చూడాలని చెప్పి.